Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరిగెత్తి సురక్షితముగా నుండును. సామెతల గ్రంథము పద్దెనిమిదో అధ్యాయము పదవ వచనము. మన జీవితమందు ప్రభావము గల దేవుణ్ణి గ్రహించవలెను. మనము దేనికి ప్రాముఖ్యత ఇచ్చుచున్నామో దానిని పొందుకొనుచున్నాము. కాబట్టి పైనున్న వాటి మీదే కాని భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టకుడి. దావీదురాజు దీనస్థితిలో నుండి ఉన్నతమైన స్థితిలోనికి హెచ్చింపబడెను. గొర్రెల కాపరిగా ఉండినవాడు ఇశ్రాయేలు అంతట మీద రాజుగా చేయబడెను. ఆయన మహిమా ప్రభావముతో నింపబడెను. కానీ వాటన్నిటికంటే ప్రభునామమును ప్రభావము గలదిగా చూచెను. మన ఆధిక్యత ఏమిటి? ప్రభునామము మనము ధరించుకున్నటయే గొప్ప ఆధిక్యత. నా పేరు పెట్టిన నా జనులు అని ఆయన ఎంతో హక్కుపూర్వకముగా చెప్పుచున్నాడు. ప్రభునామమును బట్టి మనకొక హెచ్చింపు గలదు. కాబట్టి తలలు ఎత్తుకొని నడువుడి. దేవుని బిడ్డలమైన మనకును ప్రభునామము గొప్ప అంతస్తు ఆధిక్యతను కలుగజేయుచున్నది. ప్రభువైన యేసుక్రీస్తు తన నామమును వాడుకునే విధానాన్ని శిష్యులకు నేర్పించెను. మీరు నా నామమున దేనిని అడుగుదురో తండ్రి కుమారుని యందు మహిమపరుచుటకై దాన్ని చేతును. మీరు తండ్రిని నా పేరుట ఏమి అడిగినను ఆయన మీకు అనుగ్రహించును. అందుచేతను పరలోకముందున్న వారిలో కానీ, భూ సంబంధమైన వారిలో కానీ, భూమి కిందున్న వారిలో కానీ ప్రతి వాని మోకాలు యేసునామమున వంగునట్లు ప్రతి నామమును ఆయనకు అనుగ్రహించెను. కాబట్టి యేసునామమున ప్రార్థించండి, యేసునామమున తండ్రిని అడుగుడి. అప్పుడు మన సంతోషము సంపూర్ణవంతముగా పొందుకుంటాము. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.